అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అందరికీ నమస్కారం. Welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. మనకి ఏదైనా డిసీజెస్ వచ్చినప్పుడు స్కానింగ్స్ రాస్తుంటారు. That సీటీ స్కాన్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది, అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది చాలా మందిలో ఉన్న డౌట్. ముఖ్యంగా క్యాన్సర్ వస్తుందా అనేది అందరిలో ఉన్న పెద్ద సందేహం. ఈరోజు దాని మీద ఒక క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నాము సీనియర్ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారితో. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఆ, సార్, సీటీ స్కాన్ చేసినప్పుడు కానీ లేకపోతే కొన్ని థెరపీస్ చేయించుకున్నప్పుడు కానీ క్యాన్సర్ వస్తుంది అని చెప్పి మరీ ముఖ్యంగా క్యాన్సర్ కోసం ఎక్కువగా భయ భయపడుతూ ఉంటారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
అయితే నిజాలు ఉన్నాయి ముందు నుంచి కూడా. ఎందుకంటే సిటీ స్కాన్లో వచ్చేది అయనైజింగ్ రేడియేషన్ అంటాం.
ఉమ్,
సో అయనైజింగ్ రేడియేషన్ వల్ల ఇబ్బందులు ఉన్నాయని అందరికీ తెలిసిందే.
ఉమ్,
అయితే ఈ మధ్యకాలంలో వచ్చిన పరిశోధన బట్టి అంత ప్రమాదం అని అసలు అందరూ నమ్మలే నమ్మశక్యం కాకుండా ఉన్నారు.
ఓ
అంతకుముందు రెండు మూడు మాటలు సీటీ స్కాన్ అనేది ఎంత వైద్య రంగంలో విప్లవం తీసుకొచ్చిందో, దానికోసం ఎంత వ్యయప్రయాసలు కూర్చి ఆ శాస్త్ర శాస్త్రజ్ఞులు ఈ పరీక్షలు చేశారో రెండు మాటలు చెప్పుకుందాం.
ఎస్
నిజానికి ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో తయారైంది.
పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి.
అంటే ఒక ఇద్దరు మహానుభావులు, ఒక ఆయన ఇంజనీరింగ్ చదవలేదు, ఆయన గాడ్ఫ్రే హౌన్స్ఫీల్డ్ అని.
ఉమ్,
అతను స్కూల్ డ్రాప్ అవుట్, బ్యాచిలర్.
ఉమ్, ఉమ్. మేధావులు అందరూ అందే ఉంటారు కదా సార్.
అంతే. ఆయన ఒక electronics E M I, electronics and medical industries limited అని ఒక కంపెనీ ఉండేది ఇంగ్లాండ్లో, అందులో పనిచేసేవాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఎందుకు ఆయనకి ఆలోచన వచ్చింది, ఇలాంటిది ఎందుకు మనం త్రీ డి టైపులో చేయలేమని.
ఎందుకు చేయకూడదు?
ఆయనతో చేరాడు ఒక ఎలాన్ కార్మాక్ అని.
ఉమ్, ఉమ్,
ఆయన ఫిజిసిస్ట్, అంటే ఏంటి భౌతిక శాస్త్ర నిపుణుడు.
ఉమ్,
ఈయన ఏదో కొంతవరకు ఇంజనీరింగ్ నేర్చుకున్నాడు. వాళ్ళిద్దరూ ఆ కంపెనీలో పనిచేసేవాడు.
ఉమ్,
వీళ్ళిద్దరూ దానికి మొదలుపెట్టారు.
ఉమ్,
వీళ్ళతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదటి సీటీ స్కాన్ వాడకం ఒక మధ్య వయస్కురాలు స్త్రీలో మెదడు లోపల ఎడం పక్క ఇక్కడ ఉండేటువంటి ఒక రకమైన సిస్టిక్ ట్యూమర్ అని కనుక్కున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. ఓ
కానీ అది చేయడానికి ఎంత కష్టపడ్డారండి.
ఉమ్,
ఒక్కొక్క స్లైస్ అంటా ఉంది, కట్స్ అని ఉంటాయి సిటీ స్కాన్లో, కట్స్ అని ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే పదహారు కట్సా, ముప్పై రెండు, అరవై నాలుగు, నూట ఇరవై ఎనిమిదా అని.
ఉమ్,
ఇప్పుడైతే అంత ట్రెండ్ నూట ఇరవై ఎనిమిది కట్స్ అని ఉన్నాయి. అంటే ఎన్ని కట్స్ ఉంటే అంత క్లారిటీ, అంత బాగుంటుంది ఇమేజ్ అని.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒక స్లైస్ తీయడానికి ఆ రోజుల్లో ముప్పై నిమిషాలు పట్టేదట.
ఉమ్,
అలా ఒక్కొక్క స్లైస్ తీసి ఆ సిటీలోనే ఎక్కడ ఇంకో దగ్గరికి దాని డెవలప్మెంట్ కోసం పంపించి అంతా అయ్యేసరికి ఈ ఒక్క స్కాన్ చేయడానికి కొన్ని రోజులు పట్టిందట నమ్మండి.
ఉమ్. ఓ
అంత వ్యయ ప్రయాసాలకు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మొట్టమొదటిసారి ప్రపంచంలోనికి సీటీ స్కాన్ వాడకం అన్నది ఇంగ్లాండ్లో జరిగింది.
వెలుగులోకి వచ్చింది. ఓకే.
ఇంగ్లాండ్లో, అమెరికాలో కాదు. అమెరికాలో తర్వాత వచ్చింది యాభై మూడు సంవత్సరం.
మొదటగా ఇంగ్లాండ్లో.
అందుకని ఈ గాడ్ఫ్రే హౌన్స్ఫీల్డ్, అలన్ కార్మాక్కి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. దేనికండి? Medical science and physiology. ఇందులో ఇద్దరు డాక్టర్లు కారు. ఒక ఆయన భౌతిక శాస్త్రవేత్త, రెండోది ఒక మామూలుగా so called not fully qualified engineer.
Okay.
ఈ రేడియాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆంబ్రోస్, జేమ్స్ ఆంబ్రోస్ కష్టపడి చేసి క్వాలిఫైడ్ డాక్టర్ ఆయన. ఆయనకైతే ఈ ఇందులో పాలు పంచుకోవడం అదృష్టం కలగలేదు. అదే విచిత్రం, అదే అదృష్టం అంటే.
ఓకే.
ఏమైతేనేమి కానీ అక్కడ నుంచి యాభై మూడు సంవత్సరాలైంది సీటీ స్కాన్ వాడకం. అసలు ఇంక వెనుక వెనక చూడలేదండి. భారతదేశంలో సీటీ స్కాన్ వాడకం నేను చదువుకున్నటువంటి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో ఢిల్లీలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చింది.
ఒక రివల్యూషనరీ.
అంటే ఆరు సంవత్సరాలు అయిన తర్వాత. అంటే ఎంత వాడకం ఎక్కువైంది అని అంటే ప్రతి సంవత్సరం కూడా మూడు నుంచి నాలుగు శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉందట.
పెరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై మూడుకి ఇరవై ఐదుకి అలా చూసుకుంటూ ఉంటే ఇంకా పెరుగుతుంది. దీని ఆధారపడే ఒక శాస్త్రం, ఒక గొప్ప పరిశోధన వచ్చింది. Journal of American Medical Association Internal Medicine అని ఒక ప్రఖ్యాత జర్నల్లో ఈ మధ్యకాలంలో ప్రచురించబడింది. రెండు వేల ఇరవై మూడులో అమెరికాలో తొంభై మూడు మిలియన్ల సీటీ స్కాన్ వాడారు. నమ్ముతారా?
తొంభై మూడు మిలియన్ల మంది సీటీ స్కాన్ సేవల్ని యూజ్ చేసుకున్నారు.
లేదు, తొంభై మూడు మిలియన్ల సిటీ స్కాన్లు అయ్యాయి.
ఓ,
ఎంతమందికి? అరవై మూడు మిలియన్లకి. అంటే దగ్గర దగ్గర ఒక one and half C T scan ప్రతి వాళ్ళకి అయింది.
ఓకే.
ఇందులో వాళ్ళు పరిశోధన చేయగా ఐదు శాతం మందికి తర్వాత తర్వాత క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, దగ్గర దగ్గర ఒక లక్ష మందికి. ఇప్పుడు అమెరికాలో ఉండే జనాభా కంటే భారతదేశం జనాభా నాలుగు రెట్లు.
చాలా ఎక్కువ.
అలాంటిది ఆ పరిశోధన మన దేశంలో ఎన్ని సిటీ స్కాన్లు ఉన్నాయి, ఎన్ని సిటీ స్కాన్లు అవుతున్నాయి అనేది పూర్తిగా మన దగ్గర గణాంకాలు లేవు. ఇంకా ఈరోజు డిజిటల్ విప్లవం అంటూ వచ్చింది కాబట్టి ఇలాంటి వివరాలు కూడా సేకరించాల్సిన అవసరం కూడా ఉన్నదని నేను అనుకుంటున్నాను. మనకు మీరు నేను హైదరాబాదు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చాను. అప్పుడు హైదరాబాద్ నగరంలో రెండే సిటీ స్కాన్లు ఉండేవి. ఇప్పుడు ప్రతి గల్లీకి సీటీ స్కాన్ ఉంది కదండి.
ప్రతి ఒక్క హాస్పిటల్లో సీటీ స్కాన్ అవైలబుల్గా ఉంది.
హాస్పిటల్ సరే సరే, ఎన్ని డయాగ్నోస్టిక్స్, ఎన్ని చిన్నవి పెద్దవి.
అవును. అవును.
ఇంకా చూసుకుంటే నాకు తెలిసిన ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో ఒక్క ఆ హాస్పిటల్ ఆవరణలోనే పది సిటీ స్కాన్లు ఉన్నాయి, పది ఎంఆర్ఐలు ఉన్నాయి. అది కూడా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారట. అంటే రోజుకి ఎన్ని స్కాన్లు అవుతున్నాయో ఆలోచించండి.
అవును.
అంటే సీటీ స్కాన్ తాలూకా ముఖ్యత అంత. తలకాయ గాయమైంది, సీటీ స్కాన్ అంతా ఐదు నిమిషాలు తెలిసిపోతుంది ఏంటి, ఎక్కడుంది ఇబ్బంది, ఏమిటింది.
తెలిసిపోతుంది ఏంటి ఏమైందనేది.
ఏదైనా కానీ స్ట్రోక్ వచ్చింది, ఏ రకం స్ట్రోకు, సీటీ స్కాన్.
బ్రెయిన్లో కానీ ట్యూమర్ ఉందా ఏమన్నా డౌట్, సీటీ స్కాన్.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లల్లో వాటర్ ఉందా లేదా సీటీ స్కాన్.
హ్మ్.
ఏదైనా టెస్ట్ చేయాలి, అక్కడ ఏదో ట్యూమర్ ఉంది దానికి బయాప్సీ చేయాలి, దానికోసం సీటీ గైడెడ్ స్కాన్.
హ్మ్.
బ్రెయిన్లో రక్తనాళాల తాలూకా పరిస్థితి చూడాలంటే సీటీ స్కాన్, పొట్టలో కానీ పేగుల్లో కానీ లేకపోతే ఎక్కడ లోపల ఉన్నా కానీ ఇలాగ సీటీ స్కాన్ వాడకం అనేది అంత అంత పెరిగిపోయిందండి.
హ్మ్. హ్మ్. పెరిగిపోతుంది. హ్మ్.
అలాంటప్పుడు ఈ పా మాట ఏదైతే పరిశోధన వచ్చిందో కొంత ప్రమాదాన్ని సూచన, కొంత విచారకరం కూడా.
హ్మ్.
అంత గొప్ప పరిశ
వచ్చే అవకాశం అని కాకుండా వస్తుంది అనేది హ్మ్.
అని వాళ్ళు చెప్పడమే. ఎందుకంటే వాళ్ళు కొన్ని క్యాన్సర్లు అవన్నీ కూడా తర్వాత మనం చెప్పుకుందాం.
హ్మ్. డిటెక్ట్ చేసారా సార్? హ్మ్. హ్మ్.
ఇందులో ముఖ్యంగా వచ్చే క్యాన్సర్లు ఏవి? ముఖ్యంగా ఏదైతే కొన్ని కణాలు ఎక్కువగా ర్యాపిడ్ డిప్లాయ్మెంట్ అంటారు, అది ర్యాపిడ్గా డిప్లేస్ అలా మారుతూ ఉంటుంది కణాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడవి? ముఖ్యంగా బోన్ మ్యారో, ఏదైతే బోన్స్ లోపల ఉండే గుజ్జు, పెద్ద ప్రేవు, ఇవి చాలా సెన్సిటివ్.
హ్మ్. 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 హ్మ్.
లేదు కణాలు ఎక్కువ రిప్లికేషన్ అవుతుంది, తయారవుతూ ఉంటాయి.
హ్మ్.
అలాంటి కణాలు ఎక్కడ? బ్రెస్ట్ కానీ ఓవరీస్ కానీ లేడీస్లో ఉండేటువంటి వీటిలో ఈ క్యాన్సర్లు ఎక్కువ సెన్సిటివ్ అవి.
హ్మ్. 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 ఓకే.
దీనికి కారణం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో సీటీ స్కాన్ నుంచి వచ్చే రేడియేషన్ Ionising radiation.
హ్మ్. హ్మ్.
ఈ అయనైజింగ్ రేడియేషన్ ఫస్ట్ ఏం చేస్తుందండి? డిఎన్ఏ కణాల్లో ఉండేటువంటి డిఎన్ఏ స్ట్రాండ్స్ అని ఉంటాయి, దాన్ని ఛిద్రం చేస్తుంది.
హ్మ్. డిస్ట్రాయ్ చేసేస్తుంది. ఓకే.
ఎంత ప్రయత్నం చేసినా శరీరం దాన్ని రీప్లేస్మెంట్ నార్మల్గా రిపేర్ చేయలేదు.
హ్మ్.
దానిని నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంటే మ్యూటేషన్, మనం వైరస్ టైంలో కోవిడ్ టైంలో ఈ మాట వచ్చింది మ్యూటేషన్ అంటే రూపాంతరం చెందుతూ ఉంటుంది.
మ్యూటేషన్స్. హ్మ్.
ఆ అమెరికా ఆ రూపాంతరం కణాలకు సమ ఏదైతే రిప్లికేషన్ అవుతూ ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువ డా తయారవుతున్నప్పుడు ఇంకెళ్ళిపోతూ ఉంటే క్యాన్సర్స్లా తయారవుతాయి.
ఆ! హ్మ్. అది క్యాన్సర్ సెల్‌గా అవుతుందా సార్? ఓహో!
అదే కాకుండా ఇప్పుడు మరి ఒక ఎక్స్రే చెస్ట్ చేశారు, వచ్చేటువంటి ఇచ్చేటువంటి రేడియేషన్ అక్కడ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో పాయింట్ వన్ ఎన్ఎస్వి అంటే ఎంఎస్వి అంటే మిల్లీ సివర్ట్స్ అని, అది ఒక ప్రమాణికం.
హ్మ్.
ఇప్పుడు కిలో లీటర్లని, కిలోగ్రాములు, కిలోమీటర్లు ఎలాగైతే మన ప్రమాణాలు యూనిట్స్ చెప్పుకుంటామో అలాంటిది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎక్స్రే చెస్ట్ కోసం పాయింట్ వన్ ఎంఎస్వి.
హ్మ్.
సిటీ స్కాన్కి ఎంత అవుతుందో తెలుసండి?
హ్మ్.
టెన్ ఎంఎస్వి అంటే ఒక డెబ్బై నుంచి వంద రెట్లు ఎక్కువ రేడియేషన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో కూడా ఇప్పుడు పొట్ట కానీ లేకపోతే పెల్విస్ ఆ ప్రాంతంలో చేసే సిటీ స్కాన్లో అయితే పదహారు ఎంఎస్వి.
హ్మ్. హ్మ్.
మేము యాంజియోగ్రామ్ చేస్తూ ఉంటాం రక్తనాళాల కోసం, అది చేసినట్టయితే దానిలో పదహారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బోన్ ఏదైతే బోన్ మాస్ ఇండెక్స్ లేకపోతే బోన్ డెన్సిటీ కోసం టెస్టులు చేసేది అన్నిటికంటే తక్కువ.
హ్మ్.
ఇలాగ ఒక్కొక్క దీన్ని బట్టి అంతవరకు ఎందుకు మనం ఉండేటువంటి వాతావరణంలో ఏం సీటీ స్కాన్ చేసుకుండా సంవత్సరంలో ఉండేటువంటి వాతావరణం నుంచి బయట నుంచి దగ్గర దగ్గర మూడు ఎంఎస్వి మనకు ప్రతి సంవత్సరం రేడియేషన్ వస్తూనే ఉంటుందట ఉన్న పరిస్థితులను బట్టి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
లాంగ్ ప్రయాణం చేశారనుకోండి, ఎక్కడో అమెరికా నుంచి ప్రయాణం చేశారు మీరు ఫ్లైట్లో, దానిలో జీరో డెసిమల్ జీరో మూడు ఎంఎస్వి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే రేడియేషన్ అంటే మనం రేడియేషన్ ఉండేటువంటి ప్రా దీంట్లోనే వాతావరణంలోనే ఉన్నాం, కొంత కొంత తెలియకనే అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ సీటీ స్కాన్లు కానీ ఎక్కువ వాడామనుకోండి, దానికి తోడు ఈ రెండు కలిసి ఇంకా ఇబ్బంది అవడానికి ఆస్కారం ఉంది.
ఇంకా ఎక్కువైపోతుంది సిట్యుయేషన్ అనేది. సార్, ఒకసారి సీటీ స్కాన్ చేసిన తర్వాత ఒక మనిషికి మళ్ళీ ఎన్ని మంత్స్‌కి లేదా ఇయర్స్‌కి మళ్ళీ చేయించుకోవచ్చు? లైఫ్
ఎన్ని నెలలకి ఎన్ని నెలలకి చేయాలని ఎక్కడ మనకి ఇంతవరకు లేదు.
హ్మ్.
అక్కడ ఏమిటంటే డెఫినెట్గా అది ఒకటి కొన్ని ప్రమాణాలు మనకు తెలుసున్నాయి.
హ్మ్.
ఉదాహరణకి చిన్నపిల్లలు అనుకోండి, చాలా సెన్సిటివ్ వాళ్ళు.
అవును.
వాళ్ళ తాలూకా ఏవైతే ఉన్న శరీరంలో ఈ అన్నీ కూడా అవయవాలన్నీ తయారయ్యేటువంటి సమయం కాబట్టి సెన్సిటివ్ బాగా.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా వాళ్ళు చాలా ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు, నెక్స్ట్ అరవై సంవత్సరాలు డెబ్బై ముందే కానీ ఇలా రేడియేషన్కి ఎక్స్పోజ్ అయితే మరి ఆ అరవై డెబ్బైకి వచ్చేసరికి మరి వాళ్ళకి ఎంత ప్రమాదం.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు ఏమిటంటే సీటీ స్కాన్ వాడకం, ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, ఇంకేదో ఇబ్బందులు రకరకాల కారణాల వల్ల వైద్యం కోసం సీటీ స్కాన్ వాడుతూ ఉంటారు. కాబట్టి పెద్దవాళ్ళలో ఇలాంటి ఇబ్బందులు ఎక్కువ.
హ్మ్. ఓకే.
ఈ రెండింటిలో చూసుకుంటే చిన్నపిల్లల్లో చాలా చాలా సెన్సిటివ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు తెలుసు, ఇప్పుడు వచ్చే ప్రమాదం ఉంది, దీనికి ఏం చేయాలి.
హ్మ్. మరి ఏంటి ఆల్టర్‌నేటివ్ ఏంటి?
దానికి ఆల్టర్నేటివ్ ఏమిటంటే ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఇన్వెస్టిగేషన్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఎంఆర్ఐ ఉంది.
హ్మ్.
ఎంఆర్ఐ మరి ఖర్చుతో కూడుకున్నది.
హ్మ్.
ఎంఆర్ఐలో రేడియేషన్ లేదు, అది రేడియో వేవ్స్, ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్, అయస్కాంత క్షేత్రం తయారవుతుంది, దానివల్ల రేడియేషన్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అల్ట్రాసౌండ్, అల్ట్రాసౌండ్ వల్ల అసలు అల్ట్రాసౌండ్ ప్రిన్సిపల్ వల్ల రేడియేషన్ లేనే లేదు.
హ్మ్.
అంటే ఎక్కడెక్కడ మన అల్ట్రాసౌండ్ ఎంఆర్ఐ కానీ వాడగలిగితే అక్కడక్కడ దాన్ని ఉపయోగించడం వల్ల అది ఇలాంటి ప్రమాదాలని తగ్గుతూ ఉన్నాయి.
హ్మ్. దా తగ్గుతూ ఉంటాయి. ఓకే.
అదే కాకుండా ఇక్కడ ప్రభుత్వం వారిది, పేషెంట్ది కూడా కొన్ని కొన్ని వాళ్ళ తాలూకా బాధ్యతలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు పేషెంట్ స్కాన్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఇక నేను నెమ్మదిగా అమెరికాలో మాదిరి ఆ రిజిస్ట్రీ రావాలి.
హ్మ్.
ఏమండి, నేను ఫలానా టైంలో ఒకసారి ఎక్స్రే అయింది నాకు, లేదా సీటీ స్కాన్ అయింది, లేదా పెట్ స్కాన్, పెట్ స్కాన్లో కూడా రేడియేషన్ ఉంది.
హ్మ్. హ్మ్. పెట్ స్కానా sir?
PET scan positron emission tomography అని క్యాన్సర్ ఎక్కడైనా ఉందేమో, లేకపోతే కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్కి వీటికి, లేదా బ్రెయిన్లో ఏదన్నా ఈ పార్కిన్సన్ వ్యాధి ఇలాంటి డిటెక్ట్ చేయడానికి వాడేదాన్ని పెట్ స్కాన్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో కూడా రేడియేషన్, రేడియో ఐసోటోప్ ఇస్తారు.
హ్మ్.
ఇలాంటి వాడే మీరు టెస్ట్లు ఏమన్నా చేయించుకున్నారా, పెట్ స్కాన్ చేయించుకున్నారా లేదా ఈయన చెప్పగలగాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవరైనా గర్భిణీ స్త్రీ ఉంది, లేకపోతే ఈ మధ్యకాలంలో మిస్డ్ పీరియడ్స్ ఉన్నాయండి, చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదండి, ఎంత అవుతుంది అసలు.
మేబీ దానివల్ల మిస్‌క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే.
నిజానికి ఇక్కడ అందరు గమనించాల్సిన ఏంటంటే, మేము ఢిల్లీ ఎయిమ్స్లో చదువుకున్నప్పుడు ఎక్స్రే కోసం మేము రిక్విషన్ రాస్తే ఎక్స్రే మీద ఒక చోట ఎడమ పక్కన లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ అని ఒక, అంటే లాస్ట్ టైం పీరియడ్ ఎప్పుడు నా స్త్రీ అని, అది తెలియకుండా కానీ ఇచ్చినట్టయితే అక్కడ ఉన్నటువంటి రేడియాలజిస్టులు రిఫ్యూజ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఎప్పుడుంది అని. ఓకే. హ్మ్.
ఈ భారతదేశంలో ఏమిటంటే పేషెంట్లు వెళ్ళి నాకు సీటీ స్కాన్ చేస్తే చేసేమన్నట్టు చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. డాక్టర్లు రేడియో రేడియాలజిస్టులు చూసి వీళ్ళకి సీటీ స్కాన్ అవసరమా లేదా అని అని చూడాల్సినట్టు అవసరం వచ్చింది ఏమో అని నాకు అనిపిస్తుంది.
చేయాల్సిన అంత అవసరం ఉందా అనేది కూడా కాకుండా.
అది ఇంగ్లాండ్లో ఉంది.
హ్మ్.
ఇంగ్లాండ్లో ఒక వ్యక్తి వెళ్ళి డాక్టర్, అక్కడ వేరే సిస్టమ్ ఉంది, ఎన్హెచ్ఎస్ నేషనల్ హెల్త్ స్కీమ్ అని.
హ్మ్.
అంటే ఎవరు వెళ్ళి నాకు సీటీ స్కాన్ చేయమంటే ఇక్కడలాగా అవదంట, అక్కడ పైసలు పే చేసినంత మాత్రాన.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండే రేడియాలజిస్టు ఈ వ్యక్తి సీటీ స్కాన్ అవసరమా, దానికి అవసరమైనటువంటి క్లినికల్గా అంటే ఏదైనా లక్షణాలు ఉన్నాయా లేదా, అందువల్ల వెయ్యి మందిలో సీటీ స్కాన్లు అవుతున్నాయి, అక్కడ వంద అయ్యాయి.
హ్మ్. ఉన్నాయా లేదా అనేది మెన్షన్ చేసి. హ్మ్.
మరి అమెరికాలోను మిగతా దేశాల్లో, యూరోప్లో, భారతదేశంలో అయితే రెండు వందల యాభై నుంచి మూడు వందలు అవుతున్నాయి.
హ్మ్.
అంటే చాలా ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్.
ఇక్కడ కొన్ని ప్రమాణాలు చేయాలి.
హ్మ్.
అదే కాకుండా డెఫినెట్గా కొన్ని రిజిస్ట్రీ, ఇప్పుడు డిజిటల్ ఆధార్ కార్డులు వచ్చి ఏది మంత్లీ వాళ్ళకి రేషన్ ఇవ్వడానికి కానీ లేకపోతే ఇంకేదైనా గ్యాస్ కోసం కాదని ప్రతిదానికి ఆధార్ కార్డు వచ్చింది.
హ్మ్. అవును.
నేను అనుకోవడం ఇంత డిజిటల్ విప్లవం భారతదేశం అన్నిటికంటే ముందుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఆరోగ్యానికి సంబంధించినట్టే విషయం కూడా సీటీ స్కాన్ ఎన్నిసార్లు అయింది, ఎక్స్రే ఇదైంది, వీళ్ళు ఎక్కడ ఇప్పుడేంటి మళ్ళీ ఆధార్ కార్డులో కోవిడ్ టైంలో ప్రధానమంత్రి ఒక ఒక మాట చెప్పారు, బీహార్ వ్యక్తి ఇక్కడ ఉద్యోగంకి ఏదో పని చేయడానికి వచ్చి లేబర్గా వచ్చి బీహార్ వెళ్ళిపోయినా వారికి దాని నుంచి రేషన్ ఇవ్వచ్చు అని, ఆ ఆధార్ కార్డు ఎక్కడైనా అప్లై అవుతుందని.
హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు ఇంకో దగ్గరికి వెళ్ళాలి, ఎక్స్రే కానీ చెస్ట్ ఎక్స్రే కానీ సీటీ స్కాన్ చేయించుకునేటప్పుడు ఆల్రెడీ అక్కడ ఉండేటువంటి వివరాలు కానీ ఉంటే వెంటనే అతను ఇన్ఫర్మేషన్ ఎట్లా వస్తుంది కదండి.
హ్మ్. హ్మ్. తెలిసిపోతుంది. అవును.
ఇలాంటి
చాలా నిజంగా చాలా గ్రేట్ ఐడియా సార్ ఇది.
చాలా మంచి ఇలాంటి ఆలోచన చేయడం వల్ల ఈ భారతదేశ జనాభా తాలూకు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా టెక్నికల్గా ఈ మధ్యన కొన్ని మార్పులు వచ్చాయి.
హ్మ్.
ఒకటి, ఎన్ని సిటీ స్కాన్లో కట్స్ ఉంటాయి దానివల్ల రేడియేషన్ అంత తక్కువ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ నగరంలోనే నూట ఇరవై ఎనిమిది స్కాన్లు ఉండేటువంటి కట్స్, స్లైసెస్ ఉండే స్కాన్లు ఉన్నాయి.
హ్మ్. హుహు.
సో దానివల్ల రేడియేషన్ దాని ఎందుకు సీటీ స్కాన్ తొందరగా అయిపోతుంది, అక్కడ నుంచి వచ్చే ధ్వని తక్కువ అవుతుంది, పేషెంట్స్ కంఫర్ట్ ఎక్కువ, రేడియేషన్ కూడా తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటివి కూడా ఎక్కువగా వాడకంలోకి రావాలి.
ఓకే.
అదే కాకుండా ఈ సిటీ స్కాన్లో ఒక టెక్నాలజీని ఒకటి ఇంటర్రేట్ రీకన్స్ట్రక్షన్ అని, ఇన్వర్టేట్ అంటే ఏమిటి, పునరావృత పునరీకరణ అంటే ఏమిటి, అదే స్కాను ఏదైతే త్రీ డీలో వచ్చి ఇమేజెస్ ఇన్ని ఏవైతే ఉంటాయో ఆ డిటెక్టర్స్ నుంచి వచ్చినవన్నీ క్రోడీకరించి చేసేటువంటి పద్ధతిని, దానివల్ల కూడా రేడియేషన్ తక్కువ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అదే కాకుండా సాఫ్ట్వేర్, ప్రతి దగ్గర సాఫ్ట్వేర్, భారతదేశం సాఫ్ట్వేరానికి ఎంత ముందంజ ఉంది.
అవును. అవును.
ఇప్పుడు రేడియేషన్ డిటెక్టింగ్ సాఫ్ట్వేర్ అని కూడా చేయొచ్చట,
హ్మ్. రేడియేషన్ డిటెక్టింగ్ సాఫ్ట్‌వేర్ ఎంత రేడియేషన్ ఫార్మ్ అవుతుంది?
సాఫ్ట్వేర్ కూడా. ఇప్పుడు మాటకు ఉదాహరణకి కొంతమంది ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, రేడియాలజిస్టులు ఉన్నారు, రేడియో థెరపీ టెక్నీషియన్స్ ఉన్నారు.
హ్మ్. ఆ! హ్మ్.
మరి మీ రేడియేషన్కి అంతా ఎక్స్పోజర్కి రెడీ కదండి.
హ్మ్.
వాళ్ళకి పర్టికులర్గా చర్మం కానీ కళ్ళు కానీ లేకపోతే ఈ ప్రాంతం అన్నీ కూడా చాలా ప్రమాదకరం ఎక్స్పోజ్ అయి ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకేమిటి సంవత్సరానికి ట్వంటీ ఎంఎస్వి, ఇందా మనం చెప్పుకున్న మిల్లీ సివర్ట్స్ అయితే ప్రమాదం లేదు, ఐదు సంవత్సరాల యావరేజ్.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు ఏదైనా కారణం వల్ల ఒక సంవత్సరంలో యాభై అయినా ఎక్కువే.
హ్మ్.
అంటే ఇలాంటి ప్రమాణాలు చాలా ముఖ్యం.
హ్మ్.
అందులోనే మీరు చూస్తే రేడియాలజీ ఎక్స్రేలు చేసే వాళ్ళు మెడకి ఒక లెడ్ షీట్ పెట్టుకొని మామూలుగా లెడ్ అప్రాన్ పెట్టుకొని చేస్తారు.
హ్మ్.
ఎంతవరకు అంటే ఎందుకు ఇక్కడ ఉండేది థైరాయిడ్ గ్రంథి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇవన్నీ అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాకుండా రేడియేషన్ రెడ్యూసింగ్ సిస్టమ్స్ ఈ మధ్యన వచ్చాయి.
హ్మ్.
ఆ సిటీ స్కాన్లోనే రేడియేషన్ తక్కువ చేసేటువంటి విధి విధానాలు.
హ్మ్.
సో ఇవన్నీ మేలు కలకై ఉంటే సిటీ స్కాన్ అనేది చాలా చాలా గొప్ప పరిశోధన, గొప్ప ఉపయోగకరమైనటువంటి పరీక్ష.
యెస్. హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ మనం రిస్క్ బెనిఫిట్ అని ఒక తారీజ్ బేరీజ్ వేయాలండి.
రెండు. హ్మ్.
త్రాసులో రిస్క్ చూసుకుంటారమా తారీజ్, ఎందుకంటే సీటీ స్కాన్ కాస్ట్ చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అంటే ఇది కూడా సీటీ స్కాన్ ఓనర్స్ కానీ భారత ప్రభుత్వం కానీ ఆలోచించి ఎంఆర్ఐ సీటీ స్కాన్ కాస్ట్లో చేయగలమా?
హ్మ్.
అలాగన్నట్టయితే మళ్ళీ సీటీ స్కాన్ కూడా ఉపయోగం దాని తక్కువ ఉంటుంది. అదే కాకుండా ఎంఆర్ఐ ఎక్కువగా విరివిగా వాడతారు.
అవును.
ఈ మధ్యకాలంలో ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో భారతదేశంలో మేడ్ ఇన్ ఇండియా తయారీ అయినటువంటి ఎంఆర్ఐ జరిగింది, దాని తాలూకు ఆవిష్కరణ.
రే హ్మ్. ఓకే.
అదే కానీ నిజమై ఎక్కువ ఎంఆర్ఐ మెషిన్లు భారతదేశంలో తయారనుకోండి.
హ్మ్. చేయగలిగితే.
ఇప్పుడు సిటీ స్కాన్లు ఎక్కడ జీఈ అని లేకపోతే సీమెన్స్ అని ఎక్కడో ఇక్కడ నుంచి కెనడా నుంచి జర్మనీ నుంచి వచ్చేవన్నీ, కెనడా కాదు జర్మనీ, అమెరికా ఇలాంటివి అలాంటివి ఆ భారతదేశంలో తయారైతే ఖర్చు కూడా తగ్గిపోతుంది కదా, దానికి వచ్చే ట్యాక్స్ కూడా తగ్గిపోతుంది కదా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఇలాంటి చర్యల ద్వారా ప్రభుత్వం కూడా భారత జాన ఉన్నటువంటి ప్రజలకి ఆరోగ్యానికి మేలు మెల్లు పెరిగినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
డిజిటల్ దీని ద్వారా ఏమిటంటే ఆ రికార్డు ఉండడం వల్ల చాలా చాలా ఉపయోగం అయ్యేటువంటి ఆలోచన కూడా ఉందని నా అనుమానం.
హ్మ్. ఓకే. సో, మంచి ఎంతైతే ఉందో ప్రోస్ అండ్ కాన్స్ ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో ఉంటాయి కాబట్టి అంత భయపడేంత సిట్యుయేషన్ కాదు కదా సార్.
అంటే ఇప్పుడు భారతదేశంలో చైనా, ఇప్పుడు మీరు అమెరికా అని అనుకోండి, తొంభై మూడు మిలియన్లు సిటీ స్కాన్లు, అరవై మూడు అరవై మిలియన్లు ప్రజలకి, అంటే అంతమంది ఉపయోగ బెనిఫిట్ అయ్యారు కదండి.
హ్మ్. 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 అవును.
అంటే అలాగని అంత గొప్ప టెస్ట్ని ఏదో ఐదు శాతం మందికి వస్తుంది క్యాన్సర్ వస్తుందని దానికి మనం చర్యలు తీసుకోవడం, దాన్ని తగ్గించేది, డోస్ తగ్గించేది, రికార్డు మెయింటైన్ చేసేది ఆలోచన చేయాలి.
హ్మ్.
కానీ ఇంకా సీటీ స్కాన్ బ్యాన్ చేసేయడానికి లేదు.
హ్మ్. అవును. అవును.
అందువల్ల ఏంటంటే మీరు ఇందాక నేను చెప్పినట్టు ఆ రిస్క్ బెనిఫిట్ అది చూసుకున్నట్టయితే నా ప్రకారం బెనిఫిట్ అనేది చెప్పలేనంత ఉంది, అలాగని రిస్క్ లేకపోలేదు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని ఆ మధ్యన బ్యాలెన్స్ అన్నది చాలా సరైన పద్ధతి.
మిస్ కాకుండా చూసుకోవాలి. Okay. Thank you sir.
నమస్తే.